వా అచ్చా, తేపో తేపో పెద్దోడా, తేపో. నీ తెచ్చుకోపో, బ్యాంగిల్ తెచ్చుకోపో. అక్కడ పడ్డది తెచ్చుకోపో, బ్యాంగిల్ తెచ్చుకోపో. ఓ అక్కడ పడ్డది. ఎందుకు ఖరాబ్ చేసినావు? ఎందుకు ఖరాబ్ చేసినావు? ఇగో మనం ఆడుకుందాం పట్ర. ఇగో పెద్దలు, ఇగో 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 ఇట్లా తిప్పుతానా. ఇది టీ ఖరాబ్ అవుతుంది. ఆచిపోయింది, మంకీ ఎత్తిపోయింది, మంకీ ఎత్తిపోయింది, ఆచిపోయింది, ఆచిపోయింది. ఎవరు ఫోన్? ఎవరు మాట్లాడు. అక్క అక్క మాట్లాడు, హలో మాట్లాడు. హలో, ఏ చేస్తున్నావు అక్క అను. ఓ.